పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించి లాంగ్ జంప్ సమస్యలున్నా, సంబంధించిన రిజర్వేషన్ సమస్యలున్నా, హారిజాంటల్ వర్టికల్ సమస్యలున్నా కనీస అవగాహన లేకుండా ఏ రోజు కూడా విద్యార్థులతోటి మాట్లాడి ఆ సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేయలే. ఏదైతే సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినట్టే ఇచ్చి ఆ నోటిఫికేషన్లకు సంబంధించి ఉద్యోగాలు నియమించకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మాడుకొని అనేక మంది నిరుద్యోగులని జీవితాల్ని పొట్టన పెట్టుకున్న ఘనత కల్వకుంట్ల తారక రామారావు గారి బీఆర్ఎస్ ప్రభుత్వానిది. అవన్నిటినీ పక్కన పెట్టి ఏదైతే జియో 46ని తీసుకొని వచ్చి జియో 46ని ఉద్దేశపూర్వకంగా ఏదైతే మెరిట్ ప్రకారంగా కాకుండా ఉద్దేశపూర్వకంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వీక్గా ఉన్న కొన్ని జిల్లాల్లో ఉన్న విద్యార్థులకు అన్యాయం చేయాలని చెప్పి ఆ జియోని తీసుకొచ్చినప్పుడు అనేక సందర్భాల్లో ఇది మెరిట్ ప్రకారంగా వస్తలేదు, ఇబ్బంది జరుగుతుంది, ఈ జియో 46 పైన ఆలోచించాలి, పునరాలోచించి డెసిషన్ తీసుకోవాలని చెప్పి వారికి అనేక సందర్భాల్లో నేను అనేక విద్యార్థి సంఘాలు కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తే ఏ రోజు కూడా దాన్ని పరిగణలోకి తీసుకోలే. ఆ రిప్రజెంటేషన్స్ ని కూడా ఇది జరిగేది కాదు, మేము తీసుకొచ్చింది కరెక్టే అని చెప్పి చాలా వ్యంగ్యంగా ఆ విద్యార్థులను హేళన చేసినట్టు మాట్లాడినరు. సరే, ఇవన్నీ పక్కన పెట్టి జియో 46 పైన విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, దానిపైన ఏదైతే సంబంధించి విద్యార్థుల మధ్యలో కొట్లాట పెట్టకుండా స్పష్టత ఇయ్యాలి విద్యార్థులకు అని చెప్పి మొదటికెళ్ళి కూడా మా పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు కానీ, సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క కానీ, శ్రీధర్ బాబు గారు కానివ్వండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేను, మేమందరం కూడా సంపూర్ణంగా ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి మొట్టమొదటి రోజుకెళ్ళి కూడా ఈ సమస్య లేవనెత్తిన రోజుకెళ్ళి, సమస్య బయటికి వచ్చిన రోజుకెళ్ళి చిత్తశుద్ధితోటి ఆ ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ప్రతి ఒక్క యువకునికి భరోసా కల్పించి ఎవరు కూడా అధైర్యపడకండి, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా సముచిత న్యాయం కలుగుతుందని చెప్పి మేము భరోసా కల్పిస్తే ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం వెళ్ళిపోయే 3 రోజుల ముందు ఏదైతే ఫైనల్ లిస్ట్ పెట్టేసి, సెలక్షన్ లిస్ట్ పెట్టేసి ఆ జియో 46ని రేపు పొద్దున కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డా ఇమీడియట్గా క్యాన్సిల్ చేస్తే సెలెక్ట్ అయిన విద్యార్థులు, దాని తర్వాత జియో 46 వలన లాభపడే నష్టపోయిన విద్యార్థులు ఇద్దరు మధ్యలో కొట్లాట పెట్టి తమాషా చూసే ప్రయత్నం కల్వకుంట్ల తారక రామారావు చేసిండు. అవన్నిటినీ మర్చిపోయి నిన్న వరంగల్ జిల్లాలో ఏదైతే సంబంధించి మీటింగ్లో మాట్లాడుతూ మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తామనుకున్నాము, ఆ సమస్య సృష్టికర్తలు మీరు, నీకు మాట్లాడే అర్హత లేదు, నిరుద్యోగుల గురించి మాట్లాడే అర్హత లేదు. ఆఖరికి ఎలక్షన్ సమయంలో ఒక చెల్లె ఏదైతే ఇదే చిక్కడపల్లి పరిధిలో ఒక చెల్లె ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూడా మిస్లీడ్ చేసి ఆ కుటుంబ సభ్యులని తీసుకొని వచ్చి ఏదో ఆ కుటుంబ సభ్యుల్ని కిడ్నాప్ చేసి ఆ కుటుంబ సభ్యులతోటి లేదు వేరే అంశమైంది మా కుటుంబ సమస్య అని చెప్పి ఆ కుటుంబాన్ని కూడా పట్టించుకోకపోతే ఈ రోజు కూడా పాపం మా కుటుంబం బాధపడుతుంది.
ఇవన్నిటినీ కూడా మర్చిపోయి నిరుద్యోగులని, పట్టభద్రులని ఓట్లు అడిగే హక్కు బీఆర్ఎస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ లేదు. 100% జియో 46 పైన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జియో 46 అంశం పైన గౌరవ ముఖ్యమంత్రి గారు సంబంధించిన శాఖ ఏదైతే సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారితోటి, దానితో పాటు అడ్వకేట్ జనరల్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో, ఆ సంబంధించిన రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ గారితో సంపూర్ణంగా దానిపైన ఒక మీటింగ్ కండక్ట్ చేసి సుమారు 2 గంటల పాటు చర్చించి న్యాయపరమైన చిక్కులు ఏ విధంగా ఉంటే ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఏ రకంగా ఈ విద్యార్థులకి న్యాయం చేకూర్చాలన్న ఉద్దేశంతో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏ రకంగా ఉంది అన్నిటినీ ఆలోచించి క్యాబినెట్ సబ్ కమిటీని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి దాంట్లో సభ్యులుగా జియో 46 అంశం 317 ఈ రెండింటిని కూడా క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి దానిపైన దామోదర్ రాజనరసింహ గారిని, శ్రీధర్ బాబు గారిని, పొన్నం ప్రభాకర్ గారు ముగ్గురు మంత్రులతోటి కమిటీని ఏర్పాటు చేసిన 4-5 రోజులకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. తప్పనిసరిగా ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఏదైతే సంబంధించి మొన్న మంత్రి గారితో కూడా శ్రీధరన్నతో కూడా మాట్లాడితే శ్రీధర్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది, క్యాబినెట్ సబ్ కమిటీ దీనిపైన కూర్చొని న్యాయపరంగా, లీగల్గా, కోర్టు పరంగా ఏ విధంగా చిక్కులు రాకుండా, ఉద్యోగం వచ్చిన పిల్లలకి అన్యాయం జరగకుండా, జియో 46 వలన నష్టపోయిన పిల్లలకి న్యాయం చేసే విధంగా తప్పనిసరిగా ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము తప్పనిసరిగా ఈ ప్రతి ఒక్క విద్యార్థి కూడా న్యాయం చేకూరుస్తాము. ఆ బాధ్యత మా పైన ఉంది, తప్పనిసరిగా మేము ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాం. దానితో పాటు 317 జియో 46 ఈ రెండు అంశాలపైన క్యాబినెట్ సబ్ కమిటీ ఉంది. కూర్చొని నివేదిక చేసి దాంతో అడ్వకేట్ జనరల్ గారితో కూడా మాట్లాడి ప్రభుత్వం దీనిపైన సంపూర్ణ స్పష్టతతో ఉంది. ఏ రకమైన అన్యాయం జరగకుండా, రెండు వర్గాల తెలంగాణలో ఏ ఓ బిడ్డకి అన్యాయం జరగకుండా తప్పనిసరిగా దానిపైన డెసిషన్ తీసుకుంటామనే ఒక భరోసాని కూడా ప్రతి ఒక్క యువకునికి మేము కల్పిస్తున్నాము. దానితో పాటు ఏదైతే జాబ్ క్యాలెండర్ అంశానికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. అరే 10 సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉన్న మీరు, 10 సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, మీరు ఇచ్చిన ఉద్యోగాలన్నీ, మీరు ఇచ్చిన ఏ ఒక్క అంశాన్ని కూడా మీరు నెరవేర్చకుండా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి నువ్వు మోసం చేసినావు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రాష్ట్రంలో నువ్వు మోసం చేసినావు. ఈ రోజు పట్టభద్రుల ఎన్నికలు రాగానే ఈ రోజు యువకులని ఏదైతే సంబంధించి 3 నెలల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసినాము. ఏదైతే 30,000 ఉద్యోగ పత్రాలని కోర్టు కేసుల్లో ఉంటే వాటన్నిటి కూడా జియోలు ఇచ్చి సంపూర్ణంగా స్పష్టతతోటి హారిజాంటల్, వర్టికల్ కానీ, జియో 56 కానీ అనేక అంశాలు కానీ, ఏదైతే టెట్ నిర్వహించడం కానీ, లేదా మెగా డిఎస్సి ఇవ్వడం కానీ, ఇవన్నిటిపైన సంపూర్ణంగా 3 నెలల్లో ఈ రోజు యువకులకి ఉద్యోగాలు వస్తే అని ఒక భరోసాని గౌరవ ముఖ్యమంత్రి గారు యువకులకి కల్పించడం జరిగింది.
దానితో పాటు తప్పనిసరిగా జాబ్ క్యాలెండర్ని కూడా, ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ డేట్స్ అన్ని కూడా గతంలో పెండింగ్లో ఉన్న జాబ్ డేట్స్ ఫిబ్రవరిలో ప్రక్షాళన అయి ఫిబ్రవరిలో టీఎస్పీఎస్సీ సంబంధించి కొత్త బోర్డుని కొత్త చైర్మన్ గారిని అపాయింట్ చేయడం జరిగింది. అయిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఈ పెండింగ్ ఉన్న డేట్స్ అన్ని కూడా ఈ ఇయర్ సంబంధించి ఈ డేట్స్ అన్ని ఎగ్జామ్స్ అయిపోయినాక తప్పనిసరిగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు దానిపైన ఆలోచించి ఎలక్షన్ కోడ్ అయిపోయినాక 100% జాబ్ క్యాలెండర్ని కూడా ప్రకటించడం జరుగుతుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉమ్మడి ఏదైతే ఖమ్మం, వరంగల్, నల్గొండ 3 జిల్లాల్లో ఉన్న నా యువ సోదరులకి, అదేవిధంగా పట్టభద్రులకి ప్రతి ఒక్కరు కూడా ఇది మన ప్రభుత్వము, మన సమస్యల్ని పరిష్కరించుకోనీకి మనం ప్రతి ఒక్కరం కూడా ఈ ప్రభుత్వాన్ని మనం రావాలని చెప్పి మనము గెలిపించుకున్నాము. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పనిసరిగా యువకులకి పెద్దపీట వెయ్యాలి, యువకుల ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించాలి, ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పని ఒక సంకల్పంతో ఉన్నారు. దానితో పాటు ఏదైతే యువకులుగా ప్రభుత్వంలో ఉన్న నేను కానీ, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఏదైతే సంబంధించి వివిధ కార్పొరేషన్ చైర్మన్లను కూడా యువకులుగా మేము మీ మధ్యలోకి వెళ్ళి వచ్చిన విద్యార్థులు మేము మీకు అందుబాటులో ఉన్నాము. మీ ప్రతి ఒక్క సమస్యని తప్పనిసరిగా మేము పరిష్కరిస్తాము. ఏదన్నా సమస్య పరిష్కారం కాకుండా ఆలస్యమైన 100%గా కమిట్మెంట్ తోటి, డెడికేషన్ తోటి మీకు సమాధానం చెప్పి జవాబుదారీతనంగా ఉండే బాధ్యత కూడా మా పైన ఉంది. అదేవిధంగా మేము ఉంటాము. ఈ జరగబోయే పట్టభద్రుల ఎన్నికల్లో కూడా ఏదైతే సంబంధించి ఈ యొక్క కల్వకుంట్ల తారక రామారావు కానీ బీజేపీ పార్టీ నాయకుల మాటలు వినకుండా పెద్ద ఎత్తున ప్రశ్నించే గొంతుకగా కాంగ్రెస్ పార్టీ పక్షాన తీన్మార్ మల్లన్న గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. తప్పనిసరిగా మల్లన్నని గెలిపిస్తే ఇవన్నీ అంశాలపైన వారికి కూడా సంపూర్ణ అవగాహన ఉంది. ఇవన్నీ సమస్యల పరిష్కారానికై MLCలో నేను, నాతో పాటు తోడుగా మల్లన్న ఇద్దరం కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి ప్రతి సమస్యను కూడా వివరించి సమస్యలపైన అవగాహన ఉన్న వ్యక్తులుగా ప్రతి సమస్య గురించి సంపూర్ణంగా వారికి వివరించి ప్రతి సమస్యని పరిష్కరిస్తామని చెప్పి ఒక సంపూర్ణ బాధ్యత ప్రతి ఒక్క యువకునికి పట్టభద్రులకు ఇస్తుంది, భరోసాని కల్పిస్తున్నాము. మీరందరూ కూడా మరొక్కసారి కల్వకుంట్ల తారక రామారావు గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, అసలు జియో 46 అంశం ఉంటే జియో 46 పైన మేము ప్రభుత్వానికి నివేదిక పంపించినాము, మీరు సంబంధించి రిపోర్టు పంపించినామన్నారు. నిజంగా నువ్వు చెప్పిన మాటలు వాస్తవం అయితే నువ్వు పంపించిన రిపోర్ట్ ఏంది, నువ్వు పంపించిన డాక్యుమెంట్ ఏంది, ఎవిడెన్స్ బయట పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఇవన్నిటినీ పక్కన పెట్టి నీ రాజకీయ లబ్ధి కోసము ఈరోజు యువకులని నువ్వు వాడుకునే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ ఒక్క యువకుడు నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు నీ రాజకీయ మాటల కోసం నువ్వు కల్లిబిల్లి మాటలు చెప్తున్నావు అని చెప్పి ఇది యావత్ తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా ఉన్న విద్యార్థి యువలోకం అందరికీ కూడా తెలుసు. ఇప్పటికన్నా ఇటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి కల్వకుంట్ల తారక రామారావు గారిని హెచ్చరిస్తున్నాను.
మళ్ళీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. అంటే మీరు ఆల్రెడీ మేనిఫెస్టో.
మీరు చేసిన జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేయదలుచుకోవాలని చెప్పి అంటున్నారు.
జాబ్ క్యాలెండర్ని ఆ డేట్లో సంబంధించి అవే డేట్స్ తోటి ప్రకటించడం జరుగుతుంది. అఫీషియల్గా గవర్నమెంట్ ఇంటికి వెళ్ళి మేనిఫెస్టోలో పెట్టడం వేరే, అఫీషియల్గా గవర్నమెంట్కి వెళ్ళి దాన్ని ప్రకటించడం వేరే.
It has been already 5 months that your government has come to power, and you promised to fulfill, I mean, recruit over 1 lakh jobs or something.
See, 100%, 100%, 100% we are on our word, we are not changing our word, but we have the pending notifications which were about to complete.
Where is
అంటే పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్స్ ఏవైతున్నాయో వీటిని కంప్లీట్ చేసేది ఉండే ఆ డేట్స్కి. సో టీఎస్పిఎస్సి ప్రక్షాళన అయినాక ఉదాహరణకి దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫిబ్రవరిలో గ్రూప్ 1 కండక్ట్ చేస్తామని అన్నాం. మనకి టీఎస్పిఎస్సి సంబంధించి ఇవన్నీ పాత డేట్స్. ఈ పాత డేట్స్లో ఉన్నాయి కంప్లీట్ చేసినాక మీరు అన్నట్టు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏ డేట్స్ అయితే ఉన్నాయో డేట్ ప్రకారంగా కాకుండా పలానా మంత్, పలానా వీక్, పలానా జాబ్ కండక్ట్ చేస్తారని 100% 9 రిక్రూట్మెంట్ బోర్డ్స్కి వెళ్ళి ఎలక్షన్ కోడ్ అయిపోయినాక రిపోర్ట్ తెప్పించుకొని చెప్పిన విధంగా నెక్స్ట్ ఇయర్కి వెళ్ళి జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది, ఉద్యోగాలు కూడా నింపడం జరుగుతుంది.
రేపు 27వ తారీఖు MLC ఎలక్షన్ ఉంది. మీ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది 5 నెలల్లో. మీకు MLC గ్రాడ్యుయేట్స్ ఓట్ చేస్తారని మీరు నమ్ముతున్నారా?
మేము ఏ ఒక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదని చెప్పి మీరు అంటారు. ఏ ఏ ఏ అదే చెప్తున్నాను, ఈరోజు ఉద్యోగ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం ఒకటే ప్రభుత్వ బాధ్యత కాదు. నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలకు వెళ్ళి 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పి నోటిఫికేషన్లు ఇచ్చి ఆఖరికి దిగజారిపోయి ఆ ఉద్యోగాలు కూడా అమ్ముకునే ప్రయత్నం చేసి పేపర్ లీకేజ్ ఏ పరిస్థితి అయిందో టీఎస్పీఎస్సీ మనం చూసినాం. ఆ నమ్మకాన్ని కోల్పోతే ఉన్న నోటిఫికేషన్ సంబంధించి అడిషనల్గా గ్రూప్ 1లో పోస్ట్ యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి కూడా సంబంధించిన డిపార్ట్మెంట్స్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఎలక్షన్స్ కోడ్ బిఫోరే పంపడం జరిగింది. దానిపైన కూడా 100% యాడ్ చేసి సంపూర్ణంగా మేము ఇచ్చిన మాటకి మేము కట్టుబడి ఉన్నాము, మేము ఇస్తాము,
My question was, graduates మీకు ఓటేస్తారని మీరు నమ్ముతున్నారా?
100% వేస్తారు. ఈరోజు ఏదైతే సంబంధించి ప్రతి ఒక్కరు కూడా 30,000 ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చినాయి వాళ్ళు ఇచ్చినాయి, నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగం ఇచ్చినట్టు కాదు. ఉద్యోగ పత్రాలు ఉద్యోగులకు అందజేసిన రోజే నిరుద్యోగి ఉద్యోగిగా మారిన రోజు ఉద్యోగం వచ్చినట్టు. బీఆర్ఎస్ పార్టీ ఒక చేతితోటి అన్నం పెట్టినట్టు పెట్టే ఇంకో చేతితోటి పళ్ళాన్ని గుంజుకుంది. ఈరోజు ఆ బోర్డు పైనే నమ్మకాన్ని కోల్పోయే విధంగా తీసుకొచ్చింది. టీఎస్పీఎస్సిలో పేపర్ లీకేజ్ అయితే దేవాలయం లెక్క నేను కూడా ఒక నిరుద్యోగిగా, ఒక మెడికల్ గ్రాడ్యుయేట్గా, ఒక నిరుద్యోగిగా టీఎస్పీఎస్సిని ఒక దేవాలయం లెక్క భావించే టీఎస్పీఎస్సిలో పేపర్ లీకేజ్ చేస్తే ఆ రోజున్న కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు కనీసం స్పందించలే. ఎగ్జామ్స్ అన్ని క్యాన్సిల్ అయినాయి. ఇమీడియట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మూడో రోజే టీఎస్పీఎస్సీ పైన దృష్టి పెట్టి ప్రక్షాళన చేసి కొత్త చైర్మన్ గారిని అపాయింట్ చేసి ఆ నమ్మకాన్ని కల్పించింది రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం.
చేశారు కదా,
ఇప్పుడు కొనసాగుతుందా?
100% నేనే దానికి సంబంధించి ఏదైతే ఆ రోజు సిబిఐ విచారణకు అప్పచెప్పాలని చెప్పి కోర్టులో పిటిషనర్ నేనే, కేసు కూడా అదే విధంగా ఉంది. 100% టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ కారకులైన ప్రతి ఒక్కరిని కూడా మా ప్రభుత్వము కఠినంగా శిక్షిస్తుంది. కఠినంగా శిక్షించి రేపొద్దున ఇంకొకరు అటువంటి చర్యలకి పాల్పడితే శిక్ష ఏ విధంగా ఉంటుంది, ఆ భయాన్ని కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చూపించడం జరుగుతుంది.
వెంకట్ గారు, ఏదైతే స్టాఫ్ నర్సులు 6,700 మంది నియామక పత్రాలు ఇచ్చారో ఆ నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత 4 నెలల నుంచి వాళ్ళకి జీతాలు లేవంటూ కూడా హరీష్ రావు గారు అంటున్నారు. ఎట్లా చూస్తారు? వాస్తవమేనా ఇది?
ఇప్పుడు హరీష్ రావు గారు 4 నెలలకెళ్ళి జీతాలు ఇవ్వలేదని చెప్పని వారు మాట్లాడితే ఈరోజు హేళనగా అనిపిస్తుంది. ఇదే స్టాఫ్ నర్సులు సంబంధించి వాళ్ళకు ఉద్యోగ పత్రాలు రాక వారి సమస్యల పైన కోర్టులో కేసు పెండింగ్ ఉంది. హారిజాంటల్ వర్టికల్ సంబంధించి హరీష్ రావు గారి దగ్గరికి వెళ్తే ఆ సమస్యని పరిష్కరించండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉందంటే కనీసం ఆయన పట్టించుకోలేదు. ఆయన సంబంధించి ఈ శాలరీస్ ఏవైతున్నాయో ఉన్నవి ఏవైతే సరే 1-2 మంత్స్ ఏదైతే సంబంధించి 3 నెలలు పెండింగ్ ఉన్న ఏవైతే ఉన్నాయో 100% వాటి అన్నింటినీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి సంపూర్ణంగా కూడా ఏదైతే సంబంధించి ఈరోజు 1వ తారీఖు సంబంధించి ఉద్యోగులందరూ కూడా జీతాలు పడుతున్నాయి 5వ తారీఖు లోపల. ఆ సంబంధించి 1-2 ఎక్కడన్నా ఉన్నాయి కూడా దాన్ని రెక్టిఫై చేసుకొని తప్పనిసరిగా వారికి ఆ శాలరీస్ని కూడా ప్రభుత్వం ఇచ్చేస్తుంది.
ఉద్యోగ జాబ్ అపాయింట్మెంట్ ఇచ్చారు కదా, అదే టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని
దేంది
కోర్టు వల్ల
దాని గురించి అదే చెప్తున్నాను కదా, దాని ప్రాబ్లమ్స్ ఏమున్నాయి తెలియక కేవలం ఈరోజు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఏది మాట్లాడినా కూడా లేకుండా, అంటే ఏ మాట్లాడే అంశం లేకపోతే ఏదో తీసుకురావాలని చెప్పని లేని సమస్యను ఉన్నదిగా సృష్టించి, అసలు జియో 46 సమస్యను సృష్టించిందే వారు. కల్వకుంట్ల తారక రామారావు ఆయన గురించి మాట్లాడుతుండు. అసలు స్టాఫ్ నర్సులకి నియామకాలు ఇవ్వకుండా పత్రాలను ఆపి దాని కోర్టు కేసు చిక్కుల్లో పెట్టి లీగల్ కాంప్లికేషన్ చేసి కారకులే ఆ ప్రభుత్వము హరీష్ రావు గారు. ఈరోజు ఆయన దాని గురించి మాట్లాడుతుండు. ఇది ఎట్లుందనంటే దొంగతనం చేసిందంతా వాళ్ళు దొంగతనం చేసి ఈరోజు లేదు మేము అప్పుడు ప్రభుత్వంలో ఉన్నాము, మేము చేసినాం దొంగతనం, ఇప్పుడు మేము ప్రతిపక్షంలోకి వచ్చినాం కాబట్టి మేము ఆ రోజు చేసినాయి మేమే ఇప్పుడు తప్పు అని చెప్పి మాట్లాడతామని చెప్పి మాట్లాడుతారు. అవగాహన లేకుండా వారు మాట్లాడుతున్నారు. నిజంగా హరీష్ రావు గారికి, కల్వకుంట్ల తారక రామారావు గారికి నేను సూటిగా సవాల్ విసురుతున్నా. నిజంగా 3 నెలల్లో మేము ఏం చేయలేదంటే 3 నెలల్లో మా ప్రభుత్వం ఏం చేసిందో ఏ యూనివర్సిటీ కన్నా నేను వచ్చి నేను చెప్పనీకి సిద్ధంగా ఉన్నా. 10 సంవత్సరాలలో వాళ్ళు ఏం చేసిరో నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే కల్వకుంట్ల తారక రామారావు గారు కానీ హరీష్ రావు గారు కానీ బహిరంగ చర్చకి రమ్మని చెప్పండి.
ఇప్పుడు గ్లోబరీనా సంస్థ పేపర్ లీక్ చేయడం వల్ల 25 మంది ఇంటర్ విద్యార్థులు చనిపోయారు. ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇంటర్ విద్యార్థుల మార్కుల విషయంలో కూడా మళ్ళా తప్పులు దొర్లుతుంది. వీటిని ఎట్లా చూస్తారు?
మీకు అదే చెప్తున్నాను, ఏదైతే సంబంధించి ఆ సంస్థాగత మార్పులన్నిటి చేయనీకి ఈరోజు విద్యాశాఖని నేరుగా ముఖ్యమంత్రి గారే వారి దగ్గర పెట్టుకోవడం జరిగింది. అంటే విద్యాశాఖకి మేమిచ్చే మా విద్యాశాఖ పైన మా చిత్తశుద్ధి ఎంత ఏ రకంగా ఉందనేది మీరు దాంతో మీరు ఆలోచించుకోగలుగుతారు. ఈరోజు స్వయంగా విద్యాశాఖ పైన రివ్యూస్ గౌరవ ముఖ్యమంత్రి గారే చేస్తుండ్రు. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ని మొత్తాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టించేసింది. ఈరోజు ఆ విద్యాశాఖను కూడా కంప్లీట్గా దాన్ని రీవ్యాంప్ చేసి మళ్ళీ ఏదైతే సంబంధించి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ కానీ ఇవన్నింటినీ కూడా ప్రాపర్ వేలో తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు రివ్యూ చేస్తున్నారు. 100% ఆ రెక్టిఫికేషన్స్ అన్నీ కూడా చేసుకొని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఎవరు చూడని విధంగా, ఎన్నడూ లేని విధంగా విద్యాశాఖని మీరు చూడబోతున్నారు.
టీపీసీసీ ప్రెసిడెంట్ చేంజ్ అవుతారని అంటున్నారు, దానిపై.
అవన్నీ పార్టీ సంబంధించి పార్టీలైన పార్టీ సభ్యులు చూస్తారమ్మా, అధిష్టానం చూస్తుంది.
MLC గారు, ఇప్పుడు మీరు నోటిఫికేషన్ ఇవ్వకుండా కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి మీరు ఉద్యోగాలు ఇస్తే ఎట్లా ఇతన్ని మీ అకౌంట్ చేసుకుంటున్నారు అంటున్నాడు హరీష్ రావు.
అదే హరీష్ రావు గారికి అవగాహన లేకుండా మరి వాళ్ళు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కంప్లీట్గా ప్రాసెస్ అయినప్పుడు ఎందుకు ఉద్యోగ పత్రాలు ఇవ్వలేదు? ఇప్పుడు బిస్వాల్ కమిటీ నీ ఖాళీలు ఉందని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకు దాదాపు 2017కి వెళ్ళి ఉన్న ఖాళీని ఎందుకు భర్తీ చేయలేకపోయినరు? వాళ్ళు పొలిటికల్ మోటివ్ తోటి ఉద్దేశపూర్వకంగా ఎలక్షన్ వరకు ఉద్యోగాలు అన్నీ ఆపి ఎలక్షన్స్ బిఫోర్ ఒక స్టంట్ లెక్క ఉద్యోగ నియామకాల్ని వాడుకొని రాజకీయ లబ్ధి పొందుదామని బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నించింది. సో పెండింగ్లో ఉన్న చిక్కుముడ్లని తీసేసి ఉద్యోగాలు ఇవ్వడం కూడా ఒక నిరుద్యోగిని ఉద్యోగం ఇచ్చినట్టు మార్చినట్టే కదా. అండ్ ఏదైతే సంబంధించి పెండింగ్లో ఉన్న ఏదైతే అదనపు నోటిఫికేషన్స్ అన్నింటినీ కూడా మేము కట్టుబడి ఉన్నాము, మేము చేస్తామంటున్నాము. మేము ఎక్కడ కూడా ముఖ్యమంత్రిలుగా మేము ఎక్కడ చెప్పినా మేము ఇస్తానమా, మేము ఇయ్యాలి, మేము మాట మారుస్తలేము. మేము చెప్పిన ప్రతి హామీకి మేము కట్టుబడి ఉన్నాము, ప్రతి హామీని మేము నెరవేరుస్తాము. అరే 3 నెలల్లో తట్టుకోలేక 3 నెలల్లో ఏం చేసిరు ఏం చేసిరు ఏం చేసిరు అంటే 10 సంవత్సరాలు మీరు ఏమీ చేయలేదు. మేము ప్రతిదీ కూడా మీరు చేసిన, మీరు ఏదైతే సంబంధించి మీరు చేసిన ప్రతి ఒక్క ఘోరాన్ని, ప్రతి ఒక్క అన్యాయాన్ని మీరు ఏదైతే సంబంధించి ఇచ్చే ఉద్దేశం లేక మీరు బలి తీసుకుర్రు. ఈరోజు ప్రతి దాన్ని కూడా మేము చేసి తీరుతామని చెప్పి మేము కట్టుబడి ఉన్నాము. ఇంకోటి ఎక్కడన్నా మేము చేయలేకపోయినా ఎవరైనా సంబంధించి మా పైన ఈ సమస్య ఉందని చెప్పినా మేము నేరుగా ఆ సమస్య దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది, ఆ సమస్యని ఏందని. ఈరోజు ప్రజా పరిపాలన మీరు చూస్తుర్రు.
గతంలో యూనివర్సిటీలకు ఇన్ఛార్జ్ వీసీలను పెడితే కాంగ్రెస్ వ్యతిరేకించింది, NSUI వ్యతిరేకించింది, బల్మూరు వెంకట్ వ్యతిరేకించింది.
ఎలక్షన్
ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చింది.
మీకు అదే చెప్తున్నా, ఎలక్షన్ మీకు అదే చెప్తున్నా, ఏదైతే సంబంధించి దానిపైన ఒక సర్చ్ కమిటీ వేసి యూనివర్సిటీ వీసీల నియామకం అనేది కేవలము తాత్కాలికంగా పొలిటికల్ బెనిఫిట్ కోసమో పొలిటికల్ మోటివ్ తోటో వేసేది కాదు. దానిపైన సంపూర్ణంగా ఆలోచించి, ఎందుకంటే రేపు పొద్దున మా ప్రభుత్వం యూనివర్సిటీలో స్టాఫ్ ఏదైతే లేదో ఆ స్టాఫ్ రిక్రూట్మెంట్ కూడా చేయాలని అనుకుంటుంది. స్టాఫ్ రిక్రూట్మెంట్ చేసి కంప్లీట్గా యూనివర్సిటీస్ని ప్రక్షాళన చేయాలంటే కరెక్ట్ ప్రాపర్ వ్యక్తిని వీసీగా నియమించాలి. 100% ఏదైతే సంబంధించి జూన్ ఎండింగ్ లోపల సంపూర్ణంగా ప్రతి యూనివర్సిటీ కూడా వైస్ ఛాన్సలర్ని మా ముఖ్యమంత్రి గారు నియమించడం జరుగుతుంది, మా ప్రభుత్వం నియమిస్తుంది.
ఇప్పుడు విద్యా సంవత్సరం మొదలవుతుంది. సీఎం గారు చాలా బిజీగా ఉన్నారు రివ్యూలతో. మరి విద్యా సంవత్సరం మొదలవుతున్న సమయంలో ఎట్లా దీన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తారు? బల్మూరు వెంకట ప్రెస్ మీట్ పెట్టుకుంటారు.
మీకు అదే చెప్తున్నాను అన్న, విద్యా సంస్థ ప్రారంభమవుతుంది, దానికి సంబంధించి రివ్యూ అనేది ఏం చేస్తారు అనేది ముఖ్యమంత్రి గారు 100% దాన్ని రివ్యూ చేసి సంబంధించిన డెసిషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది.
ఫీజులు అధికంగా ఉంటున్నాయి సార్. మీరు NSUIగా
మీరు గతంలో కూడా MLC గారు, గతంలో మీరు ఈ ఫీజులో నియంత్రణ కోసం చేస్తాము అని అన్నారు. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఫీజులు
ఫీ రెగ్యులేషన్ కమిటీ కూడా అవన్నీ మీకు అదే చెప్తున్నాను, మీకు అవన్నీ కూడా ఎలక్షన్ కోడ్ అయిపోయినాక మీకు వాటి అన్నిటిపైన కూడా కమిటీలు వస్తాయి, 100% వాటి అన్నిటిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మీరు ఎన్ఎస్యుఐగా మీ ఫీజులు
బల్మూరు అన్న, బల్మూరు వెంకట ఏమన్నా విద్యాశాఖ మంత్రి ఏమన్నా ట్రై చేస్తున్నారా ఏమన్నా?
చెప్పండి
ఎమ్మెల్సీ గారు, ఫీజుల మీద
వెంకట్ గారు,
విద్యాశాఖ మంత్రి క్రీడలు యువజన
వెంకట్ గారు,
అన్న, ఒక్కొక్కరు అడిగితే చెప్పొస్తుంది.
ఎన్నికల కూడా అయిపోయిన తర్వాత ఏమైనా నిరుద్యోగ భృతి వస్తుందా? ఎందుకంటే గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు నిరుద్యోగ భృతి ఇస్తాం ఇస్తాం అంటే ఇవ్వలేదు. మీరేమన్నా ఇచ్చే అవకాశం ఉందా?
అది మీకు అదే చెప్తున్నాను, దానికి సంబంధించి దానికి ప్రాపర్ గైడ్ లైన్స్ పెట్టి ఏ రకంగా ఉందో డేటా తీసుకొని దానికి సంబంధించి ఎంతమంది డేటా ఉందో అన్నీ కలెక్ట్ చేసి 100% దాన్ని కూడా మా మేనిఫెస్టోలో ఉన్న దాన్ని కూడా అతి త్వరలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
సార్, ఫీజులు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి? మీరు ఎన్ఎస్యుఐగా మీరు ఎట్లా ఉండాలని కోరుకుంటున్నారు? ప్రభుత్వానికి మీరు ఏ
ఇప్పుడు ఫీ రెగ్యులేషన్స్ కమిటీకి సంబంధించి corporate private system, public private corporate మూడు సిస్టమ్ అయిపోయింది. ఈ కార్పొరేట్ సంస్థ అనేది ఉంది కాబట్టి ఈ ప్రాబ్లం అనేది ఉంది. సో కార్పొరేట్ని కూడా దాని ఫీజులు ఏదైతే సంబంధించి ఏరియా వైజ్గా టెక్నికల్గా ఏదైతే సంబంధించి అక్కడ ఉన్న ఏరియా వైజ్గా వాళ్ళకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్గా కొత్త కమిటీని ఏర్పాటు చేసి దానికి సంబంధించి ఏదైతే సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ వారు అంటే ముఖ్యమంత్రి గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు డెసిషన్ తీసుకొని ఆ ఫీ రెగ్యులేషన్ కమిటీని కూడా గతంలో ఏ రకంగా ఉంటుందో దాన్ని ప్రాపర్ విధంగా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఆ ఫీ రెగ్యులేషన్ కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఈ ప్రభుత్వం చూస్తుంది.
MLC గారు, గతంలో
నేను నా ప్రశ్న ఎన్ఎస్యుఐగా మీరు ఎట్లుండాలని
మీకు అదే చెప్తున్నా, NSUIగా ఫీజు నాకు ఎట్లుండాలి ఏంది అనేది అది నేను సంబంధించి NSUI రాష్ట్ర అధ్యక్షునిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తా. ఆ సంబంధించిన కాపీని కూడా ప్రెస్ కూడా రిలీజ్ చేస్తా ఇచ్చిన రోజు.
MLC గారు, ఇప్పుడు జస్టిస్ నీరజారెడ్డి కమిషన్ ప్రకారంగా సమ్మర్లో క్లాసులు పెట్టద్దని చెప్పినప్పటికీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇప్పుడు నడుస్తా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా సమ్మర్ క్లాసులు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు?
సంబంధించి ఏదైతే సంబంధించి మీరు అనేది కార్పొరేట్ కాలేజీలు 1-2 యాజమాన్యాల గురించి మీరు మాట్లాడుతుండ్రు. ఎక్కడ కండక్ట్ చేస్తారో ఆ సంబంధించిన ఆ కాలేజ్ యాజమాన్యాల పైన ఏదైతే మీడియాగా మీరు దాన్ని చూపించి లేదు ఇక్కడ రన్ అవుతున్నాయి అని చెప్పి 100% ఇస్తే 100% ఒక MLCగా నేను ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి ఆ ప్రభుత్వంలో ఉన్న ఒక MLCగా నేను సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో ఇవాళ మార్నింగ్ కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడైతే రన్ అవుతున్నాయో వాటిని ఇమీడియట్గా వాటిపైన చర్యలు తీసుకోమని. కొన్ని ఏవైతే యాజమాన్యాలు కూడా ఏదైతే పేపర్ యాడ్స్, టీవీ యాడ్స్ ఇల్లీగల్గా ఏదైతే ఇవ్వనివి ఇచ్చిర్రో దానిపైన కూడా వాళ్ళకి సంబంధించిన ఫైన్స్ని కూడా పంపివ్వడం జరిగింది. అండ్ మీడియా వాళ్ళకు కూడా నా విజ్ఞప్తి, ఏదైతే సంబంధించి కొన్ని యాడ్స్ని ఏవైతే ప్రచారం చేయకూడదో కొన్ని కార్పొరేట్ సంస్థలై ఇల్లీగల్గా which is not correct అంటే ఆ రకమైన యాడ్స్ని ర్యాంకులు వచ్చిన ఏవైతే ప్రచారం చేయొద్దో అటువంటి వాటిని కూడా ప్రచారం చేయొద్దు అని రిక్వెస్ట్.
విద్యాశాఖ మంత్రి పదవి వేస్తున్నారా?
అధికారులకు ప్రభుత్వానికి సమన్వయ లోపం ఉంది. మీరేమో విద్యాశాఖను చిత్తశుద్ధితో సీఎం చూస్తున్నారని చెప్తున్నారు. కానీ ఈ రోజు అంటే నిన్న ఏదైతే ఇంటర్ రిజల్ట్ వచ్చిందో అందులో పేపర్ వాల్యుయేషన్లో తప్పు మార్కులు వచ్చినాయి. అంటే గతంలో ఇరిగేషన్ శాఖలో కూడా ఒక అధికారి ప్రభుత్వం ఒక విషయం చెప్తే ఇరిగేషన్ శాఖ అధికారి కూడా ఒక విషయం చెప్పాడు. అధికారులకు ప్రభుత్వానికి సమన్వయ లోపం.
ఏదన్నా కూడా సిస్టమ్ ట్రాక్లో పడాలంటే రివ్యూ చేసి ఎక్కడేముందో ఆ దొంగలు ఎక్కడెక్కడ ఏమేం చేసిరో అవన్నిటినీ ప్రాపర్గా చేయాలంటే టైం పడుతుంది. అండ్ ఎక్కడైతే తప్పు జరిగిందో ఆ తప్పు చేసిన వ్యక్తి పైన చర్యలు తీసుకుంటే ఇంకొకసారి తప్పు జరగకుండా ఉంటుంది. గత ప్రభుత్వంలో అది లోపించింది. పేపర్ వాల్యుయేషన్ తప్పు జరిగినప్పుడు ఎక్కడ జరిగింది అనేది ఆ తప్పుని చూసి ఆ తప్పు చేసిన వ్యక్తి పైన చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వం ఏంటంటే తప్పు చేసిన వ్యక్తుల్ని వెనకేసుకొని వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం తప్పు ఎక్కడ జరిగినా అక్కడ చర్యలు తీసుకొని ఆ సంబంధించిన వాళ్ళపైన ఇమీడియట్గా యాక్షన్ అనేది తీసుకున్నప్పుడు ఏంటంటే ఇంకోళ్ళు తప్పు చేయకుండా ఉంటుంది. తప్పనిసరిగా మా ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటుంది. ఉదాహరణకి గత ప్రభుత్వంలో ఫుడ్ పాయిజన్ ఇన్సిడెంట్స్ అయితే ఎక్కడ కూడా ఏ హాస్టల్ వార్డెన్ని కానీ ఎవరిపైన చర్యలు తీసుకోలేదు. కానీ ఈ ప్రభుత్వంలో భువనగిరిలో కానీ ఎక్కడ ఫుడ్ పాయిజన్ ఇన్సిడెంట్స్ ఎక్కడెక్కడ అయినాయో ఆ సంబంధించిన ఇన్ఛార్జ్లో ఉన్న వ్యక్తులపైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే సమస్య ఇంకొక చోట రాకుండా అక్కడ ఉన్న వ్యక్తులు ఎవరైతే సంబంధించిన వ్యక్తులు ఉంటారో ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. అది ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వం తీసుకోలే కాబట్టి అవి రిపీటెడ్గా రిపీట్ అయినాయి. ఎందుకనంటే పేపర్ దిద్దేది మనం పోయి దిద్దాం కదా, అది రివ్యూ చేసేది డైరెక్ట్ ముఖ్యమంత్రి గారికి ఆడ రివ్యూ చేయరు కదా. సో ఎక్కడైతే తప్పు జరిగిందో ఆ తప్పు చేసిన వ్యక్తి పైన చర్యలు తీసుకునే బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది, తీసుకుంటారు.
MLC గారు ఇప్పుడు విద్యాశాఖ పైన పూర్తి స్థాయిలో అవగాహన ఉంది, విద్యాశాఖ మంత్రి కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా?
అన్న మా స్థాయి ఏదైతుందో నేను పార్టీ ఒక కార్యకర్తగా మా స్థాయికి సంబంధించిన నా క్వశ్చన్స్ ఏవైతున్నాయో ఎడ్యుకేషన్ రిలేటెడ్ మేము ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో మా మేనిఫెస్టో ఉందో ఆ అంశానికి కన్ఫైన్ అయిన ఇష్యూస్ అయితే మటుకు నేను మాట్లాడగలుగుతున్నాను.
ఆశిస్తున్నారా లేదా అంతే.
మీడియాకి సంబంధించి సీట్లు ఉన్నాయి కదా, ఆ సీట్లకు సంబంధించి డొనేషన్ కానీ ఇంకా వీటికి ఏమైనా గతంలో
100% నియంత్రణ అనేది వచ్చినప్పుడు ప్రతి దానిపైన కూడా తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఏదైతే సంబంధించి ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు అయితే కూడా కొన్ని ఏది మా గురునానక్ కానివ్వండి, ఏదైతే శ్రీనిధి కానివ్వండి, లాస్ట్ టైం ప్రైవేట్ యూనివర్సిటీస్ పైన కూడా కొట్లాడింది మేమే, దానికి సంబంధించి ఆపింది మేమే, వాటిని క్యాన్సిల్ చేయించింది కూడా మేమే. సో 100% ఈ డొనేషన్స్ని తీసుకోకుండా కూడా, ఎందుకనంటే ఇవన్నీ అంశాలపైన 9 సంవత్సరాలకెళ్ళి పోరాడిన వ్యక్తిగా, ప్రతి సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తిగా నాకున్న ఇన్పుట్స్ అన్నీ కూడా నేను సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. ఆ సంబంధించిన అడ్వైజర్ గారికి కూడా వేం నరేందర్ రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా వేరే ఎక్కడైనా సమస్యలు ఉన్నా మా దృష్టికి వస్తే ఇమీడియట్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో హైయర్ ఎడ్యుకేషన్తో మాట్లాడి కూడా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
Last time group 1 2 times cancel చేశారు కదండి, మళ్ళీ ఇప్పుడు గ్రూప్ 1 పెడుతున్నారు కదా, మీకు దీనిపైన ఏమైనా ఫియర్ ఉందా? అంటే 2 సార్లు గ్రూప్ 1 క్యాన్సిల్ అయింది, ఇన్ని పేపర్ లీకేజ్ ఇష్యూస్లో ప్రభుత్వమే మారిపోయింది, మరి ఈసారి మళ్ళీ మీరు కండక్ట్ చేస్తున్నారు కదా, ఫియర్ ఏం లేదా? మళ్ళీ ఏమైనా తప్పుడుగా ఏమైనా కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతాయి?
అంటే బాధ్యతతోటి పనిచేస్తున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదమ్మా. మాకు బాధ్యత ఉంది మా ప్రభుత్వానికి. ఎక్కడ కూడా టీఎస్పీఎస్సీ బోర్డుని మేము ఇండిపెండెంట్ బాడీ లెక్క దాని ఫంక్షనింగ్ దాన్ని చేసుకొని ఇస్తున్నాం. గత ప్రభుత్వం ఏంటంటే వీళ్ళ సొంత లాభాల కోసం అందులో ఏలు పెట్టింది కాబట్టి పేపర్ లీకేజ్ అయింది. మా ప్రభుత్వంలో ఎవరం కూడా టీఎస్పీఎస్సీ అదొక ఇండిపెండెంట్ సంస్థ, దాని పని అది చేసుకున్నంతసేపు ఇబ్బంది ఏం కలగదు. గత ప్రభుత్వంలో ఏంటంటే వీళ్ళ సొంత లాభాల కోసం మంత్రులు సంబంధించి కేటీఆర్ గారు వారు పిఏలు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆ సమస్యలు ఏమైనా. మాకు ఎటువంటి భయం లేదు, మాకు సంపూర్ణ నమ్మకం ఉంది. 100% ట్రాన్స్పరెంట్గా ఏదైతే సంబంధించి లాస్ట్ టైం ఏవైతే ఇష్యూస్ వచ్చినాయి వాటి అన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని ఎక్కడ కూడా తప్పు జరగకుండా ఎగ్జామ్స్ నిర్వహిస్తారని చెప్పి సంపూర్ణ నమ్మకం ఉంది.
దాని మూల సూత్రం ఉన్నవాడు ఎంత పనిష్మెంట్ కానట్టుంది సార్. ఈ గ్రూప్ 1 లీకేజ్ సంబంధించిన దానిపైన
దీన్ని
సిట్ వేసి అని చెప్తుంది కదా, సిట్ వేసింది ఆల్రెడీ.
సిట్ వేశారు కదా, అది ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది, ఎవరికి దానికి మూల సూత్రాలు ఎక్కడ?
మేము వచ్చి మీకు అదే చెప్తున్నా, ఆ సంబంధించి దానిపైన నేనే పిటిషనర్గా ఉన్నా. నేను కేసు విత్డ్రా చేసుకుంటే మీరు అన్నదానికి కరెక్ట్ అవుతుంది. ఇంకా కోర్టుల కేసు పెండింగ్ ఉంది. ఆ సిట్ సంబంధించి ఆ సిట్టు తోటి కంటిన్యూ చేయడం, ఆ నివేదిక ఏందో దానిపైన ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి సంబంధించిన వాళ్ళపైన 100% చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.